అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫుర్ ఖాన్ 8వ వివరణ 1వ రుకు. ఇతరుల్ని స్వయంగా ఆజ్ఞలు జారీ చేసే హక్కు గలవారుగా అంగీకరించడానికి ఎన్నడూ సమ్మతించడు. ఈ విషయానికి పైన వచ్చిన వాక్యం ద్వారా మరింత బలం చేకూరుతుంది. భూమి ఆకాశాల సామ్రాజ్యం ఆయనదే, ఆయనకే చెందినది. మరోలా కూడా అనువాదం సాధ్యమే. ప్రతి వస్తువును ఒక ప్రత్యేక అంచనా పైన పెట్టాడు, లేదా ప్రతి వస్తువుకు సరైన ప్రమాణాన్ని నియమించాడు అని. ఏ అనువాదం చేసినా దానివల్ల భావం పూర్తిగా స్పష్టమవదు. పూర్తి భావం ఏమిటంటే, పరమప్రభువు కేవలం విశ్వంలోని ప్రతి వస్తువుకు ఉనికిని ప్రసాదించడమే కాదు, ఆయనే ఒక్కొక్క వస్తువుకు రూపాన్ని, ఆకారాన్ని, శక్తులు, సామర్థ్యాలను, లక్షణాలు, గుణగణాలను, బాధ్యతలు, నిర్వహణ తీరును, మనుగడ కాల వ్యవధిని, ఉద్భాన ప్రగతుల పరిమితులను, ఆ వస్తువు స్థాయిగత వివరాలను నిర్ణయించాడు. ఆ తరువాత ఆయన ఇహలోకంలో సాధనా సంపత్తులు, అవకాశాలు సృష్టించాడు. వాటి కారణంగా ప్రతి వస్తువు ఇక్కడ దాని పరిధిలో దాని విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంది. ఈ ఒక్క ఆయత్లో తౌహీద్, దేవుని ఏకత్వపు బోధనలన్నీ సమీకృతమయ్యాయి. దివ్య ఖురాన్లోని సమగ్రమైన ఆయత్లలో ఇది ఒక మహత్తరమైన ఆయత్. ఇందులో కొన్ని పదాలలోనే అంతటి మహావిషయాన్ని ఇమడ్చడం జరిగింది. ఒక పూర్తి గ్రంథం కూడా ఈ విషయ విస్తారాన్ని ఆవరించడానికి సరిపోదు. హదీసులో ఇలా ఉంది: ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నియమానుసారం తన కుటుంబంలో ఏ శిశువైనా నోరు ఇప్పి మాట్లాడటం ప్రారంభిస్తే ప్రప్రథమంగా ఆయన ఆ శిశువుకు ఈ ఆయత్ నేర్పించేవారు. అబ్దుర్ రజ్జాక్, ఇబ్ను అబీ షైబా రచనలు, అమ్ర్ బిన్ షుఐబ్ తన తండ్రి ద్వారా, ఆయన తన తండ్రి ద్వారా ఉటంకించిన ఉల్లేఖనాలు. దీన్ని బట్టి దేవుని ఏకత్వపు సంపూర్ణ భావనను మనిషి మస్తిష్కంలో పాదుకొల్పడానికి ఈ ఆయత్ ఉత్తమమైన మార్గం అని తెలుస్తోంది. ప్రతి ముస్లిం కూడా తన సంతానానికి స్పృహ రావడం మొదలైనప్పుడు ప్రారంభంలోనే వారి మనోఫలకం పైన దీని ముద్ర పడేలా చేయాలి. ఇవి చాలా సమగ్రమైన పదాలు. అన్ని రకాల భూటకపు దైవాలు ఇందులో చేరి ఉన్నాయి. వీరిలో మానవుడు దైవాలుగా నమ్మే దైవ సృష్టితాలు ఉన్నాయి. ఉదాహరణకు దైవదూతలు, జిన్నులు, ప్రవక్తలు, మహానీయులైన దైవభక్తులు, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, చెట్లు, నదులు, పశువులు మొదలైనవి. ఇంకా మానవుడు స్వయంగా చేసుకున్న దైవాలు ఉన్నాయి. ఉదాహరణకు రాళ్లల్లో, కట్టెల్లో చెక్కిన విగ్రహాలు. మొత్తానికి ఈ ప్రసంగం వల్ల తేలింది ఇది: పరమప్రభువు తన దాసుడు ఒకనికి ఈ ఫుర్ఖాన్ని అవతరింపజేయడానికి కారణం ఉంది. అదేమిటంటే యథార్థం పైన పేర్కొన్నదైతే ప్రజలేమో దాని పట్ల ఏమరుపాటుకు లోనై మార్గ విహీనులైపోతున్నారు. కాబట్టి ఒక దైవదాసుణ్ణి హెచ్చరిక చేసేవానిగా నిలబెట్టడం జరిగింది. జనులకు వారి ఈ అవివేకం వల్ల కలిగే దుష్పరిణామాలను గురించి ఎరుకపరచడానికి దీనికి గాను అతనికి క్రమానుగతంగా ఈ ఫుర్ఖాన్ గీటురాయిని అవతరింపజేయడం మొదలయ్యింది. తద్వారా అతను సత్యాసత్యాలను, కల్తీ మేలిమిలను వేర్వేరు చేసి చూపాలన్నది ఉద్దేశం. మరో అనువాదం చాలా అన్యాయపరమైన మాట అని కూడా కావచ్చు. నేటి పాశ్చాత్య ప్రవీణులు దివ్య ఖురాన్కు వ్యతిరేకంగా ముందుంచే అభ్యంతరం వంటిదే ఇది కూడా. కానీ వింతైన విషయం ఏమిటంటే ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం సమకాలీన శత్రువులలో ఎవ్వరునూ నీవు చిన్నతనంలో బుహేరా సన్యాసిని కలుసుకున్నప్పుడు ఈ విషయాలన్నీ నేర్చుకున్నావని అని ఆరోపించలేదు. లేదా యవ్వనంలో నీవు వాణిజ్య ప్రయాణాలు చేసినప్పుడు క్రైస్తవ సన్యాసుల్ని, యూదు రిబ్బీలను కలుసుకుని ఈ విషయాలు సేకరించావని కూడా చెప్పలేదు. వారందరికీ ఆయన పర్యటనల వివరాలన్నీ బాగా తెలిసినవే. ఈ పర్యటనలు ఆయన ఒంటరిగా చేయలేదు, వర్తక బృందాలతో పాటు చేశారు. వాటిలో ఏమైనా నేర్చుకున్నట్టు తాము ఆరోపిస్తే తమ పట్టణంలోనే ఈ ఆరోపణలను ఖండించేందుకు వందలాది నోళ్లు తెరుచుకుంటాయని వారికి బాగా తెలుసు. అంతేకాక ఈ విషయాలు ఈ వ్యక్తికి 12-13 ఏళ్ల వయసులోనే బుహేరా ద్వారా తెలిసిపోయాయని, లేదా 25 ఏళ్ల వయసులో ఇతను వాణిజ్య పర్యటనలు ప్రారంభించినప్పుడే ఇతనికి తెలిసాయని ఆరోపించలేదు. ఎందుకంటే ఈ వ్యక్తి ఎక్కడైనా విదేశాల్లో ఉండేవాడు కాదు కదా, మన మధ్యనే ఉండేవాడు. మరి 40 ఏళ్ల వయసు వరకు ఇతని ఈ జ్ఞానమంతా గోప్యంగా ఉండటానికి కారణమేమిటి? ఎప్పుడూ ఒక మాట కూడా తన ఈ జ్ఞానాన్ని వ్యక్తం చేసేది ఇతను పలికి ఎరుగడే అని మక్కాలోని ప్రతి సామాన్య వ్యక్తి నిలదీస్తాడు అని కూడా వారికి ఎరుకే. అందువల్లనే మక్కావాసులు ఇంతటి పచ్చి అబద్ధానికి ఎన్నడూ ఒడిగట్టే సాహసం చేయలేదు. ఆ తర్వాత వచ్చే మరింత సిగ్గులేని వారి కోసం ఈ ఆరోపణలను వదిలేశారు. వారు చెప్పేదంతా దైవదౌత్యానికి పూర్వపు విషయాలు కావు, దైవదౌత్యపు ప్రకటన చేసినప్పటి విషయాలు. వారు చెప్పేదేమిటంటే ఈ వ్యక్తి నిరక్షరాసి, స్వయంగా అధ్యయనం చేసి కొత్త సమాచారం సేకరించలేదు. ముందు కూడా ఇతను ఏదీ నేర్చుకోలేదు. నేడు ఇతను పలుకుతున్న విషయాల్లో ఏ ఒక్కటి కూడా ఇతను 40 ఏళ్ల వయసు వరకు అసలే ఎరుగడు. అలాంటప్పుడు ఈ విషయాలు ఎటు నుంచి వస్తున్నాయి?
దీని కేంద్ర సరోవరం తప్పనిసరిగా కొన్ని పూర్వ పుస్తకాలై ఉంటాయి. వాటిలో నుంచి కొన్ని భాగాలు రాత్రిళ్లలో రహస్యంగా అనువాదం చేసి నకలు చేయించుకుని వాటిని ఈ వ్యక్తి ఎవరి చేతనైనా చదివించి వింటాడు. వాటిని కంఠస్థం చేసుకుని మాకు పగటిపూట వినిపిస్తాడు అన్నది. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం వారు ఈ విషయంలో కొందరి పేర్లు కూడా సూచించేవారు. వారు గ్రంథవహులు, చదువుకున్నవారు, మక్కాలోనే ఉండేవారు. అంటే అద్దాస్ హువైతిబ్ బిన్ అబ్దుల్ హుజ్జా విడుదల చేసిన బానిస, ఎసార్ అలా బిన్ అల్ హజ్రమీ విడుదల చేసిన బానిస, జబ్రె అమీర్ బిన్ రబీఆ విడుదల చేసిన బానిస. స్థూలంగా చూస్తే ఇది చాలా బలమైన ఆక్షేపణగా అగుపడుతుంది. వహీ వాదనను తిరస్కరించడానికి ప్రవక్త జ్ఞానము మూలాన్ని సూచించడం కన్నా ఘనమైన ఆక్షేపణ మరేది కాగలదు? కానీ ఈ ఆక్షేపణకు సమాధానాన్ని చూసి తొలిచూపులోనే మనిషి బిత్తరపోతాడు. సమాధానంగా ఏ నిదర్శనము ఆధారము చూపలేదు. మీరు సత్యత పట్ల అత్యాచారం చేస్తున్నారు, స్పష్టంగా అన్యాయపరమైన మాట పలుకుతున్నారు, పచ్చి ఆబద్ధపు గాలివాన లేవనెత్తారు. ఇదైతే భూమ్యా ఆకాశాల రహస్యాలన్నీ తెలిసిన దేవుని పఠనం, దేవుని వచనం అంటూ మాట ముగించడం జరిగింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం కాదా? అత్యంత వ్యతిరేకత ప్రబలి ఉన్న వాతావరణంలో ఇటువంటి బలమైన అభ్యంతరం తెలిపినప్పుడు దాన్ని ఈ విధంగా ఏహ్య భావంతో త్రోసిపుచ్చడం వింతైన విషయం కాదా? ఇది అంత ఇలువలేని తేలికైన అభ్యంతరమా? దానికి బదులుగా కేవలం ఆబద్ధం, అన్యాయం అని అనడం సరిపోతుందా? ఈ క్లుప్తమైన సమాధానం తరువాత సామాన్య జనం కూడా